సమ్మక్క సారక్క సారలమ్మ జాతరకు సంబంధించి చాలా రోజుల నుంచి కొన్ని నేను చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాను సార్. ప్రభుత్వాలు కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు పెడతా ఉంటే అవి ప్రతి ఏడాది ప్రతి రెండు నెలలకు ఒకసారి పెడతా ఉంటాయి, పాతవి పోతూ ఉంటాయి, మళ్ళీ కొత్త వేస్తూ ఉంటాయి. అట్లా కాకుండా పర్మనెంట్గా ఒకసారి వేసినామంటే ఈసారి మళ్ళొకసారి దానికోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశం లేకుండా ఒకటి చేయాలి సార్. రెండోది, సమ్మక్క సారలమ్మ జాతర చుట్టూ అనేకమైనటువంటి టెంపుల్స్ ఉన్నాయి సార్, అనేకమైన పర్యాటక కేంద్రాలు ఉన్నాయి సార్. సో వీటి ఇక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది సార్. అక్కడ మౌలిక సదుపాయాలు పెరగడం వల్ల పర్యాటకులు కూడా పెరిగిపోతారు సార్. ఇంకా నేను ఒకసారి నేను మా కుటుంబంతో ఆదివాసీ గూడాలకు ఒకసారి పోయినటువంటి సందర్భంలో సార్, అక్కడ చాలా చారిత్రాత్మకమైనటువంటి ఆది మానవుల కాలం నాటి చరిత్ర కొంత అక్కడ ఉంది సార్. వాటిని కూడా ఈ సమ్మక్క సారక్క జాతర అంటే అది ఒక్క జాతరే కాదు సార్, దాని చుట్టూ ఇన్ని అంశాలు ముడిపడి ఉన్నాయి సార్ అక్కడ పోవడానికి కారణం. అయితే సమ్మక్క సారక్క జాతరలో సార్, ఇక జాతర అయిపోయినాక రెండు రోజులకు మూడు రోజులకు అటెంకాలు ఎవడన్నా పోయి చూస్తే ఎంత ఆగం ఉంటుందంటే సార్, ఆ బయటనే విసర్జన చేస్తూ ఉంటారు, మలమూత్ర విసర్జన చేస్తూ ఉంటారు. అట్లా లేకుండా జర జాతర పరిశుభ్రతను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది సార్. అలాగే హెల్త్కి సంబంధించినటువంటి సార్, కోట్లాది మంది వచ్చినప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి సార్, అంటురోగాలు వస్తూ ఉంటాయి, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని ఆ జాతరను విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం సార్. ఇక ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ ప్రత్యేక బస్సులు, ఇక అక్కడి సమ్మక్క సారక్క జాతర అంటే అదనపు ఛార్జీలు వసూలు చేసే సాంప్రదాయం మన దగ్గర ఉంది సార్.